Delhi సమావేశంలో గోదావరిని ఆంధ్రకు దారదత్తం చేసి వచ్చిండు. నేనేదో చేస్తున్న రాజకీయ ఆరోపణ కాదు. మొన్న సాయంత్రం ఏమో ముఖ్యమంత్రి ఆఫీస్ నుండి మేము పోవడం లేదు అని చెప్పి లేఖలు ఇచ్చిండు, మీకే పంపాను. అందులో బనకచర్ల ఉంటే అసలే పోవు అని మళ్ళీ లేఖలు పంపాను. కానీ రాత్రి వచ్చిన ఒక్క ఫోన్ కాలుకు గజగజ వణుక్కుంటూ రేవంత్ రెడ్డి ఢిల్లీ కురికాడు. ఉండాల్సిన అధికారిక భవనంలో ఉండకుండా, తెలంగాణ భవనంలో ఉండకుండా ఒక హోటల్లో ఉన్నదే కేవలం రహస్య సమావేశాల కొరకు, వచ్చిపోయే వ్యక్తుల సమాచారం తెలియకుండా ఉండడం కొరకు. ఈ ఒక్కటి చాలు తెలంగాణ వాదులకు. ఇంకెవరికైనా కూడా కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ చెంత చేరిన వాళ్ళు ఇంకా ఎవరిని ఉంటే కూడా వాళ్ళందరి కళ్ళు తెరిపించడానికి ఇది ఒక్కటి చాలు. ఒకటే పత్రిక తెలంగాణలో ఏం రాసింది, ఆంధ్రాలో ఏం రాసింది చూడండి. ఒకటి తెలంగాణ ఎడిషన్, ఒకటి ఆంధ్ర ఎడిషన్. ఒక సమావేశం జరిగి రెండు రాష్ట్రాల మధ్యన, రెండు ముఖ్యమంత్రుల మధ్యన, రెండు రాష్ట్రాల అధికారుల మధ్యన సమావేశం జరిగితే ఎవరు చెప్పినా ఒకే తీరుగా ఉండాలి కదా. చెప్పింది నిజమే అయితే, జరిగింది వాస్తవంగా చెప్పితే ఒకే తీరుగా ఉండాలి కదా. ఇంతకు మించిన ఆధారాలు ఇంకా అక్కర లేదు వాస్తవానికి. ఇంకా తెలంగాణ ప్రజలకి రకరకాల కోరికలతోని, ఆలోచనలతోని మళ్ళీ తెలంగాణ వాదానికి దూరమైన వాళ్ళకి అన్నిటికీ మించి తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చూడండి ఏం జరుగుతుందో, ద్రోహం ఎట్లా ఉందో. గత సంవత్సర కాలంగా BRS Party చెప్తున్నది ఒక్కటొక్కటిగా నిజమవుతుంది, కనబడుతుంది మీ కళ్ళ ముందే. జల విభాగాలపై కమిటీ, రెండు రాష్ట్రాల నిపుణులు, అధికారులతో ఏర్పాటు, ఇరవై ఒకటిలోగా నియామకం. దీని కొరకు ఏం చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు? అందులో బనకచర్ల లేదు, బనకచర్ల అంశమే లేదు, లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా, దాన్ని ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి దబాయించిండు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల మంత్రి కావచ్చు, వాళ్ళు చెప్పిన ఏంది, ఇదేంటిది? బనకచర్ల కృష్ణా గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ. నేను రాయలే కదా, ఇదేమో తెలంగాణలో వచ్చింది, ఇది ఆంధ్రాలో వచ్చింది. మేము అతుకు పెట్టినాం, ఇగో ఇది ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, ఇది తెలంగాణలో వచ్చింది. ఇక చాలనుకుంటే కదా, ఇక దబాయింపులు, గాండ్రింపులు, బూతులు. దీని మీద నేను ఒకటే ఒక మాట అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ మంత్రులు, వాళ్ళు ఇంకా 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 వాళ్ళు ఉసిగొలిపే ఇతర నాయకులు, బూత్ మాట లేకుండా దీని మీద మాట్లాడండి, సమాధానం చెప్పండి. ఎవరిది అబద్ధం, ఎవరిది మోసం? చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తున్నాడా? రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నాడా? ఏదో ఒకటైతే తేలాలి ఈ వార్తతో. తెలంగాణను నడుపుతున్నది తెలంగాణ వాదులు కాదు, తెలంగాణ ఆత్మ లేనోళ్ళు, పరాయి వాడి చేతిలో కీలు బొమ్మలు, తోలు బొమ్మలు అని చెప్పి మేము చెప్తున్న మాట నిజమని వాళ్ళు మీకు స్పష్టంగా కనబడుతుంది. తెలంగాణ ప్రజలకి అవతల వాడు రాసిచ్చిన స్క్రిప్ట్తోని మాట్లాడుతున్నారు అనే విషయం స్పష్టంగా కనబడుతుంది.